స్తోత్రం చెప్పండి. ఇక్కడ శరీరము కోసం ఆయన చెప్పాడు, 3 దినాల్లో నేను పడగొట్టేయండి, నేను కడతాను. వాళ్ళు అర్థం కాలే. చదువు, ఆ శరీరం మీద చదువు.
యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను.
చాలు, అక్కడ నుంచి చాలు, చాలు. దేవుడికి స్తోత్రం చెప్పండి. 22 వచనాలు అక్కడ చదువుకోండి మీరు. ఆయన శరీరం కోసమే మాట్లాడాడు. ఆయన్ని చంపుతారని తెలుసు, చచ్చిపోవడానికి పుట్టాడని ఆయనకు తెలుసు. హల్లెలూయా. అందుకే దేవుణ్ణి అడుగుతాడు, నీ ఇష్టమైతే ఈ గిన్నెని నా దగ్గర నుంచి. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడు పుట్టాడు, నీ కోసం మరణించాడు. ఇప్పుడు మరలా దేవుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనం ఇంపార్టెంట్, ఆయన ముందే చెప్పి ఉన్నాడు, అది ఎవరు గ్రహించలేదు. ఈరోజు మీరు ధైర్యంగా ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా.